నా పేరు గౌరీష్, ఆదివాసీ గిరిజన సంఘం డివిజన్ బాధ్యులుగా పనిచేస్తున్నాను. తరాలు మారినా మా గిరిజన యొక్క తలరాతలు మాత్రం మారటం లేదు. అందుకు పెద్ద ఉదాహరణ ఈ డోలి మోతలే ఉదాహరణగా చెప్పవచ్చు. ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకో ప్రభుత్వం వచ్చినా అదిగో మీకు చేస్తాము, ఇదిగో మీకు చేస్తాము, మీ రహదారుల పని పూర్తి చేస్తాము, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెబుతూనే ఓట్లు వరకు వచ్చేసరికి ఓట్లు వేయించుకున్నాక మా పని అయిపోయిందిరా అని చెప్పేసి తీరులో నాయకులు వ్యవహరిస్తున్నారు. ఇది గిరిజనులకు తీవ్ర నష్టంగా జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు వేరంగా స్పందించాలి. బడ్జెట్ సమావేశాల్లో మీకు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పేసి చెబుతూనే ఆ వేల కోట్ల రూపాయలు గిరిజనుల వరకు వచ్చేసరికి ఏమవుతున్నాయో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మాటల్లో చెప్పడం కాదు, ఈ ప్రభుత్వాల చేతల్లో చెప్పాలని చెప్పేసి గిరిజన సంఘంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు చిట్టంపాడు డోలి కష్టాల గురించి గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు మాట్లాడారు. ఈరోజు అధికారంలో వచ్చాక ఎటువంటి మాట మాట్లాడటం లేదు, రహదారులు వేస్తామని కూడా చెప్పటం లేదు. కాబట్టి గిరిజనులపైన సవతి తల్లి ప్రేమ చూపడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాలు వ్యవహరించి గిరిజనుల సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేసే విధంగా రహదారి మార్గాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో ఈ సమస్యలను పరిష్కారం చేయకపోతే తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.